నా పేరు కుర్మెల శంకర్. నేను జాతీయ బీసీ సంక్షేమ సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నాను. Are Krishnaiah గారి నాయకత్వంలో ఈ జిల్లాలో భారీ బీసీ ఉద్యమం ఉధృతమవుతున్న తరుణంలో మరి ఈ రాష్ట్రంలో బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలను వెలుగులోకి తీసుకొస్తూ మరి గత సంవత్సరంన్నర కాలంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను ఓటు బ్యాంక్గా మలుచుకోవడానికి కామారెడ్డి సభలో జాతీయ ఏఐసిసి నాయకులు ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి బీసీ డిక్లరేషన్ ప్రకారంగా ఈ రాష్ట్రంలో బీసీల ఓటు బ్యాంకును ఉపయోగించుకొని అలా అభివృద్ధిలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఇలా బీసీలను అణగదొక్కడానికి చేస్తున్న ప్రయత్నాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. బీసీ జనాభా లెక్కలు తీయడానికి బీసీలందరము ఉద్యమాలు చేయాల్సినటువంటి సందర్భం ఏర్పడ్డది. అంతేకాకుండా నార్మల్ కమిషన్ వేసి చేతులు దులుపుకుందాం అనుకుంటే మరలా ఈ రాష్ట్రంలో బీసీలంతా ఏకమై పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే అప్పుడు మళ్ళీ డెడికేటెడ్ కమిషన్ ఏర్పరచడం జరిగింది. కానీ ఎప్పటికీ ఈ ప్రభుత్వం మళ్ళీ లెక్కలు తీసినటువంటి లెక్కలు సజావుగా లేకుండా తప్పుడు లెక్కలను చూపిస్తూ మరి రిజర్వేషన్కి ఆటంకం కల్పించే విధంగా లెక్కలు చూపిస్తున్నటువంటి ఈ విషయాన్ని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పుపట్టిన విధానాన్ని మేము తప్పుపడతా ఉన్నాం. జాతీయ బీసీ సంక్షేమం ఖండిస్తూ ఉన్నాం. మాకు ఏదైతే మీరు ఏర్పాటు చేస్తారన్న 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ని చట్టబద్ధత ఖచ్చితంగా చేయాలని చెప్పి మా సంఘం నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఈ రాష్ట్రంలో ఎవ్వరు అడగని, ఎవ్వరు ఒక మూమెంట్ చేయని, ఒక కలెక్టర్ గారికి అప్లికేషన్ పెట్టని విధంగా ఇవాళ ఈ రాష్ట్రంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చారు. ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పిల్లలకి ఉద్యోగాలు రాకుండా చేస్తున్నటువంటి ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ని వెంటనే క్యాన్సిల్ చేసుకోవాలని చెప్పి మేము జాతీయ బీసీ సంక్షేమ సంఘం నుండి డిమాండ్ చేస్తూ, మరి అదేవిధంగా మా బీసీ జనాభాని దాదాపు 20 లక్షల జనాభాను తగ్గిస్తూ, 20 లక్షల జనాభాను తక్కువ చూపిస్తూ ఇచ్చినటువంటి జనాభా లెక్కల్ని రెక్టిఫై చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈ రాష్ట్రంలో బీసీ జనాభా ఈ రాష్ట్రంలో అభివృద్ధి చెందాలంటే రాష్ట్రంలో బీసీలు అభివృద్ధి చెందుతూనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతున్నటువంటి విషయం ప్రభుత్వాలకు తెలుసు. అయినప్పటికీ బీసీ జనాభా ప్రకారంగా ఈ రాష్ట్రంలో బీసీలకు సబ్ప్లాన్ ఏర్పాటు చేయాలి, నిధులు కేటాయించాలి, బీసీలను అభివృద్ధి పరచాల్సినటువంటి బాధ్యత ఈ రేవంత్ రెడ్డి గారికి ఉందని చెప్పి మేము జాతీయ బీసీ సంక్షేమ సంఘం నుండి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. భవిష్యత్తులో ఇక్కడనైనా ఈ తెలంగాణ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు బీసీల పట్ల చిత్తశుద్ధితో వారు ఇచ్చినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతుందో స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా 42% చట్టం చేయాల్సిందే. మాకు ఖచ్చితంగా చట్టం చేయకపోతే మళ్ళీ బీసీలు అందరం ఏకమై ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేపు జరగబోయే స్థానిక సంస్థల్లో ఓడిస్తామని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.